Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ తండ్రి మా హృదయాలను సరిచేస్తూ అయా తండ్రి ఆత్మీయతలో వృద్ధి కలగజేస్తున్న విధానాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, మేమేమై ఉన్నామో కేవలం నీ కృపను బట్టి ఉంటున్నాం తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. ప్రతి దినం లాగానే ఈరోజు కూడా నైనా తండ్రి మేము సామెతల గ్రంథాన్ని ధ్యానించుకోబోతుండగా తండ్రి మాకు సహాయం చేయమడుగుచున్నాం. ముఖ్యంగా 10వ అధ్యాయం 16 నుండి 20 వచనములను మేము ధ్యానిస్తుండగా అయా తండ్రి వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 10వ అధ్యాయం 16 నుండి 20 వచనములు. నీతిమంతుని కష్టార్జితం జీవదాయకము, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి పాపం పుట్టించును. ఉపదేశం అంగీకరించువాడు జీవమార్గములో ఉన్నాడు, గద్దింపునకు లోబడని వాడు త్రోవ తప్పును. అంతరంగమున పగ ఉంచుకొనువాడు అబద్ధికుడు, కొండెము ప్రచురము చేయువాడు బుద్ధిహీనుడు. విస్తారమైన మాటల్లో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనివాడు బుద్ధిమంతుడు. నీతిమంతుని నాలుక ప్రశస్తమైన వెండి వంటిది, భక్తిహీనుల ఆలోచన పనికి మాలినది. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో పాపం వలన వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృపావరం మన ప్రభువైన యేసు క్రీస్తునందు నిత్యజీవం అని అపొస్తలుడైన పౌలు చెబుతూ ఉన్నాడు. పాపానికి బానిసలుగా ఉండటానికి దేవునికి బానిసలుగా ఉండటానికి మధ్య గల వ్యత్యాసాన్ని ఈ వచనంలో చెబుతున్నాడు. పాపం తన బానిసలకు కూలిస్తుంది, అది మరణం. దేవుని సన్నిధి నుంచి శాశ్వతంగా దూరమై ఉండటమే మరణం అంటే. పాపం యొక్క బానిసలకు వారికి తగినదే, తమ ప్రవర్తన వల్ల సంపాదించుకున్నదే లభిస్తుంది. దేవుడు తన దాసులకు ఇచ్చేది ఒక ఉచిత కృపావరమే, అది శాశ్వత జీవం. వారి పనులు బట్టి చూస్తే అది వారికి తగినది కాదు. దాన్నెవరూ సొంతంగా సంపాదించుకోలేరు. ఎవరైనా దేవునికి దాసులుగా ఎలా కాగలరు? తమ పాపాలకు పశ్చాత్తాపపడి క్రీస్తులో నమ్మకముంచడం ద్వారానే. విశ్వాసులంతా దేవుడు కొనుక్కున్న ఆస్తి. ఆయన్ని సేవించాలని వారందరికీ మనసు ఉంది. వారాయన్ను సేవించేది శాశ్వత జీవాన్ని సంపాదించుకునేందుకు కాదు, వారికి శాశ్వత జీవం ఉంది కాబట్టే సేవిస్తున్నారు.
అందరికీ దేవుని వాక్యం వినిపిస్తుంది, కానీ కొందరు మాత్రమే ఆ వాక్యానికి విధేయత చూపిస్తారు. ఎందుకంటే వారు జీవాన్ని కోరుకుంటున్నారు. దుష్కారం చేయు ప్రతి వాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు. సత్యవర్తనుడైతే తన క్రియలు దేవుని మూలంగా చేయబడి ఉండవని ప్రత్యక్షపరచబడినట్లు వెలుగునొద్దకు వచ్చును అని యోహాను సువార్త 3వ అధ్యాయం 20, 21 వచనాలు సెలవిస్తున్నాయి. లోలోపల ప్రేమించుట కంటే బహిరంగ గద్దించుట మేలు అని సామెతల గ్రంథం 27వ అధ్యాయం 9వ వచనం చెబుతున్నది. అంతరంగంలో పగ ఉంచుకుని బయటికి ప్రేమను చూపే వేషధారి కంటే బహిరంగంగా గద్దించేవాడు నిజంగా ప్రేమించేవాడు. వేషధారి మన ముందు మనల్ని పొగిడినా బయటికి వెళ్ళే మన మీద కొండెములు చెబుతాడు, మన మీద అసత్య ప్రచారం చేస్తాడు. అలాంటి వారికి దూరంగా ఉండటం ఎంతో మేలు. సొలొమోను ప్రకారం ఎడతెగని మాట్లాడటం పాపానికి దారితీస్తుంది. దీనిని సాధారణ అర్థంలో అర్థం చేసుకోవడం కాదు, బదులుగా జ్ఞానవంతుడైన వ్యక్తి ఎప్పుడు మాట్లాడటం ఆపాలో తెలుసుకుంటాడు. వాస్తవానికి సందేహం వచ్చినప్పుడు తరువాత క్షమించమని అడగడం కంటే మాట్లాడకపోవడమే మంచిది. ఒకరి మాటలను నియంత్రించుకోవడం యొక్క ప్రాముఖ్యత గురించి లేఖనములో చాలా సలహాలు ఇవ్వబడ్డాయి. ఇది ఎల్లప్పుడూ సులభము కాదు. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 19వ వచనంలో ప్రతి మనుషుడు వినుటకు వేగురపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడని ఉండవలెను అని దైవజనుడైన యాకోబు గారు చెప్పుచున్నారు. నాలుక చిన్నదే కాని శక్తివంతమైనదని 3వ అధ్యాయం 5వ వచనంలో చెబుతున్నాడు. అంతేకాదు, అది ప్రాణాంతక విషముతో నిండినదని 8వ వచనంలో చెబుతున్నాడు. కాబట్టి మన పెదవులను అదుపులో ఉంచుకోవాలి. నాలుక వేషధారణ కలిగినది. ఎందుకంటే యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 9, 10 వచనములలో దీనితో తండ్రైన ప్రభును స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులు చెప్పింతుము. ఒక్క నోట నుండి ఏ ఆశీర్వచనమును శాపవచనమును బయలువెళ్ళెను. నా సహోదరులారా, ఇలాగుండకూడదు అని చెప్పుచున్నాడు. ఒక వ్యక్తి మాటలు స్వయంగా ఉత్పన్నం కావు. యేసయ్య చెప్పినట్టుగా హృదయంలో ఉన్నదానిని బట్టే నోరు మాట్లాడుతుంది. కాబట్టి మన హృదయాన్ని శుద్ధిగా ఉంచుకోవాలి. నీతిమంతుడి మాటలు చాలా విలువైనవి. జ్ఞానవంతమైన మాటలు నిత్య జీవానికి మరియు దైనందిన జీవితానికి జీవ మార్గాన్ని సూచిస్తాయి. అవి ప్రోత్సహిస్తాయి, ఓదార్పునిస్తాయి మరియు అద్భుతమైన సలహాను అందిస్తాయి. నీతిమంతుడు తన హృదయం అనే మంచి నిధి నుండి మంచిని ఉత్పత్తి చేస్తాడు. అతని పెదవులు దేవుని మాటలను పలుకుతాయి. కీర్తన 12వ అధ్యాయం 6వ వచనం రాయబడినట్టుగా అవి స్వచ్ఛమైన మాటలు, నేలపై కొలిమిలో 7 సార్లు శుద్ధి చేయబడిన వెండి లాంటివి. నీతిమంతుడి మాటలు దేవుని వాక్యం వలె సత్యమైనవి మరియు నమ్మదగినవి. దుష్టుడి హృదయం శాశ్వత విలువను కలిగి ఉండదు, అది చెడును ఉత్పత్తి చేస్తుంది. దుష్టుడు శపిస్తాడు, దూషిస్తాడు, అబద్ధాలు చెబుతాడు, అపనిందలు వేస్తాడు.
గాసిప్ చేస్తాడు మరియు నాశనం చేస్తాడు. అతని మాటలు కూల్చివేస్తాయి. అయితే నీతిమంతుడి మాటలు ఇతరులను బలపరుస్తాయి. చెడు మాటల అంతులేని సంభాషణ. నీతిమంతుడు జ్ఞానయుక్తంగా ఎంచుకున్న మాటలకు పూర్తిగా దుష్టుడి మాటలు భిన్నంగా ఉంటాయి. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, మరి సామెతల గ్రంథం 10వ అధ్యాయం 16 నుండి 20 వచనములలో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రములు తండ్రి. నీతిమంతుని కష్టార్జితం జీవదాయకమని, భక్తిహీనునికి కలుగు వచ్చువడి పాపం పుట్టించునని మీరు మాట్లాడారు. నైనా నీకు స్తోత్రములు తండ్రి. జ్ఞానం గలవాడు ఉపదేశం అంగీకరిస్తాడు, జీవమార్గంలో ఉంటాడు. గద్దింపుకు లోబడిన వాడు త్రోవ తప్పిపోతాడని మీరు మాట్లాడిన మాటను బట్టి నీకు స్తోత్రములు. మేము కూడా ప్రభా జ్ఞానం కలిగి నీ ఉపదేశం అంగీకరించి జీవ మార్గంలో నడువుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. మా అంతరంగంలో పగలు ప్రతీకారాలు ఉంచుకోకుండా తండ్రి, ఇతరులకు తండ్రి నేను మేలు చేసేవారంగా ఉంటూ ఇతరుల మీద కొండెములు చెప్పేవారంగా కాకుండా బుద్ధిహీనతను వదిలిపెట్టి తండ్రి స్వచ్ఛమైన శుద్ధమైన హృదయముతో నిన్ను ఆరాధించుకునే భాగ్యం మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నిజమేనాయన, విస్తారమైన మాటలో దోషముండక మానదు అని చెప్పారు. కాబట్టి మా పెదవులను జాగ్రత్తగా కాపాడుకోవాలి, మా నోటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. నా నాలుకను ఎప్పుడు ఎలా మాట్లాడించాలో ఆ నాలుకను జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత మా పైన ఎంతగానో ఉంది. కాబట్టి నైనా కృప చూపించమడుగుచున్నాం తండ్రినైనా. నీతిమంతుని యొక్క నాలుక ప్రశస్తమైనదని, వెండి వంటిదని అయా తండ్రినైనా మీరు మాట్లాడారు. కాబట్టి నైనా మా మాటలు తండ్రి అట్టి రీతిగా ఉండుటకు మా నాలుకను సరిచేయమడుగుచున్నాం. మా నాలుకను, మా హృదయాన్ని పరిశుద్ధపరచమని, అగ్నిచేత పరిశుద్ధపరచమని, పవిత్రపరచమని అడుగుచుంటున్నాం. దేవా, భక్తిహీనుల పనికిమాల ఆలోచనలకు దూరంగా మేము ఉండుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు, స్తోత్రములు. మేము కేవలం నీకు మాత్రమే దాసులుగా ఉండుటకు, నువ్వు మాత్రమే మాకు యజమానుడుగా ఉండుటకు, మా జీవితాన్ని ఆ రీతిగా నడిపించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. అనవసరమైన మాటలు మాట్లాడకుండానట్లు మా నోటిని జాగ్రత్తగా తండ్రి కాపాడుకొనుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఇంత గొప్ప వాక్యాలను ఈ దినం మీరు మాకిచ్చినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. ఎందరైతే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో వారి అవసరతలన్నిటిని తీర్చండి. నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాం. దేవా, గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. బలహీనులను బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచుంటున్నాం.
తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాదు నాయన, మానసికమైన ఒత్తిడిలో ఉన్న వారిని విడిపించమని అడుగుచున్నాం తండ్రి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ప్రభా, కృప చూపించి నడిపించమని అడుగుచున్నాం తండ్రి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. అంతేకాకుండా నాయన, ఇదిగో మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలించిన పనిలో జ్ఞానంతో నింపమని అడుగుచున్నాం. దయ్యముల చేత, దురాత్మల చేత, రోగముల చేత పీడింపడుతున్న విడిపించమని అడుగుచున్నాం తండ్రి. అయా తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అయా తండ్రి, నేను అనేక వ్యసనాల కారణంగా పాపపు జీవితంలో గడుపుతున్న వారిని విడిపించమని అడుగుచుంటున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డలకు జీవితాలు మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే చేస్తూ ఇనపులు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.